అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీలో మాట్లాడినటువంటి ఒకే ఒక మాటకు దొరికిపోయినట్టే లెక్క. వాస్తవానికి ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఈ పద్దెనిమిది నెలల పరిపాలనలో వాళ్ళు గట్టిగా ఆరోపించినటువంటి మాట ఒకటే, ప్రతిపక్ష పార్టీని పొద్దున్న లేస్తే తిట్టినటువంటి మాట ఒకటే, kcr పైన Ktr పైన వాళ్ళు చేసినటువంటి ఆరోపణ బలంగా ఒకటే ఒకటి, అది ఫోన్ ట్యాపింగ్. kcr ఇజ్రాయెల్ దేశం నుండి ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చిండని, అక్కడ ఫోన్ ట్యాపింగ్ సర్వరు, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ సర్వర్ పెట్టిండని, kcr ఫామ్ హౌస్లో ఫోన్ ట్యాపింగ్ సర్వర్ పెట్టిర్రు, ఐ న్యూస్లో ఫోన్ ట్యాపింగ్ సర్వర్ పెట్టిర్రు, శ్రవణ్ రావు, ప్రవీణ్ రావు, తర్వాత భుజంగరావు, ప్రణీత్ రావు, తర్వాత తిరుపతి అన్న, ఇట్లా మాట్లాడుకుంటా పోతే అనేక మంది వ్యక్తుల పేర్లు బయటకు వచ్చినాయి. వీళ్ళందరి వెనకాల మొత్తం కేసీఆరే ఉన్నాడు, కేసీఆరే నడిపించిండు, మొత్తం ఈ కేసీఆరే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం అంతా కూడా బయట పెట్టిండు అనేది రకరకాలుగా Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాట్లాడుతూ వచ్చినారు. ముఖ్యమంత్రి Revanth Reddy కూడా అదే చెప్పిండు, kcr ఫోన్ ట్యాపింగ్లు చేయించిండు, మా భార్య ఫోన్ విన్నాడు, మా పిల్లల ఫోన్ విన్నాడు, మా అందరి ఫోన్లు విన్నాడు, అది పద్ధతేనా, పర్సనల్ ఫోన్లు ఎట్లా వింటాడు, ఆ కేసీఆర్కు బుద్ధి ఉండాలి కదా, కేటీఆర్కు బుద్ధి ఉండాలి కదా అని చెప్పి రకరకాలుగా మాట్లాడినారు. Not only Revanth Reddy, B J P పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాట్లాడినారు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడినారు, కొంతమంది సీనియర్ జర్నలిస్టులు మాట్లాడినారు, రకరకాలుగా విమర్శిస్తూ వచ్చారు. ఇంకా ఎంత ఘోరం అంటే కేటీఆర్ని అయితే పర్సనల్గా విమర్శించారు Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. Ktr అయితే ఏకంగా హీరోయిన్లను ఇబ్బంది పెట్టిండని, హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేసి పార్కాయత్ హోటల్కి పిలిపించుకునేటోడని, జీవన్ రెడ్డి హీరోయిన్లను తీసుకొచ్చి ఆ కేటీఆర్కి అప్పచెప్పేటోడని, Ktr హీరోయిన్లను లొంగపరుచుకున్నాడని, డ్రగ్స్ ఇచ్చిండని, Ktr హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేస్తే హీరోయిన్లట Ktr పైన కంప్లైంట్ ఇచ్చారట, Congress పార్టీ లీడర్లకు చెప్పుకున్నారట బాధ, ఇగో ఈ Ktr నన్ను అట్ల ఇబ్బంది పెట్టి ఇట్ల ఇబ్బంది పెట్టి అని చెప్పి Congress పార్టీ లీడర్లకు హీరోయిన్లు చెప్పుకుంటే Congress పార్టీ లీడర్లు బాధపడ్డారు. Ktr ఈ ఫోన్ ట్యాప్ ఆ ఫోన్ ట్యాప్ రెండు వేల పద్నాలుగు నుండి Ktr వాళ్ళని ఇబ్బంది పెట్టిండు, వీళ్ళని ఇబ్బంది పెట్టిండు, పద్దెనిమిది పంతొమ్మిది దాకా Ktr హీరోయిన్లను ఇబ్బంది పెట్టేది, మొత్తం డేటా ఉంది, ఫుటేజ్ ఉంది, మా దగ్గర ఫోటోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి అని చెప్పి ఒక లీడరు గజ్జల కాంతమన్న అని చెప్పి Congress పార్టీ లీడరు ఆయన అయితే రకరకాలుగా మాట్లాడిండు. నా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్నీ బయట పెడతా అన్నాడు. ఇప్పటిదాకా బయట పెట్టేది లేదు, కథ లేదు. కానీ మొత్తం రకరకాలుగా BRS పార్టీని వీళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఆరోపించారు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశంలో ముఖ్యమంత్రి Revanth Reddy ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఢిల్లీ చిట్చాట్లో Revanth Reddy కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు, కొన్ని వ్యాఖ్యలు చేసిండు, దాంట్లో ఈ వ్యాఖ్యను కూడా చేసిండు. కానీ ఒకే ఒక మాటతోటి ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ మొత్తం క్లోజ్ అయిపోయేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన ఎవరైతే పోలీసులు ఉన్నారో దాదాపు ఒక ఐదారు మంది పోలీసులు, కొంతమంది అరెస్ట్ అయ్యారు, జైలుకు పోయి వచ్చిర్రు. తర్వాత ఇక మొత్తం అంత ఫోన్ ట్యాపింగ్ జరిగిందంతా కూడా ఒక వ్యక్తి వస్తేనే అవుతుంది, ఆయన అమెరికాలో ఉన్నాడు, ఆయన వస్తేనే ఈ మొత్తం ఫోన్ ట్యాపింగ్ అంశం అంతా బయటపడుతుందని చెప్పి ఎస్ఐబి చీఫ్ ఇక ఆయన రావాలా రావాలని చెప్పి ఆయనను తీసుకొచ్చారు. ఆయనను తీసుకొచ్చిన తర్వాత మరి ఏం జరిగింది? ఆ ఎస్ఐబి చీఫ్ వచ్చిన తర్వాత kcr చేపించిండు, ఫోన్ ట్యాపింగ్లో మొత్తం ఆయన పాత్రే ఉందని చెప్పి రకరకాలుగా మాట్లాడారు. అమెరికా నుండి ఎస్ఐబి చీఫ్ని పట్టుకొచ్చినా కూడా ఆయన ఏం చెప్పలేకపోయిండు. ఫోన్ ట్యాపింగ్ ఏం చేసి ఏం కథ అనేది ఇప్పటిదాకా ఒక్క ముచ్చట కూడా బయటికి రాలే. కానీ ఫోన్ ట్యాపింగ్ మీద అయిందని చెప్పి సిట్టు మాత్రం కొంతమంది లీడర్లకు నోటీస్ ఇచ్చిర్రు. మీ ఫోన్ ట్యాప్ అయింది, మీరు వచ్చి వివరణ ఇచ్చుకోండి, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు ఇచ్చిపోండి అని చెప్పి తీన్మార్ మల్లన్నకు, కొండా విశ్వేశ్వరరెడ్డికి ఇట్లా కొంతమంది లీడర్లకు నోటీస్ ఇచ్చిర్రు. వాళ్ళు పోయిర్రు, వాళ్ళు పోయి వాళ్ళు చెప్పాల్సినవన్నీ కూడా సిట్టుకు చెప్పినారు. అంత బాగానే ఉంది. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేసిండు మీడియా చిట్చాట్లో. వాస్తవానికి మీడియా చిట్చాట్ అంటే ఏంటంటే కెమెరాలు ఉండవు, నార్మల్గా మీడియాతో ఇంటరాక్షన్ మాట్లాడుతూ ఉంటారు, పేపర్లో రాసుకునే వాళ్ళు రాసుకుంటూ ఉంటారు. అట్లా అడిగినట్టున్నారు Revanth Reddy ని ఢిల్లీలో ఒక జర్నలిస్ట్ అడిగిండట, సార్ మీ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాప్ చేపిస్తున్నారట కదా, నిజమేనా అంటే దాంట్లో ముఖ్యమంత్రి Revanth Reddy అవునండి మా ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, ఫోన్ ట్యాపింగ్ చేయడం మేము చట్ట విరుద్ధం కాదు కదా, ఫోన్ ట్యాపింగ్ అన్ని ప్రభుత్వాలు చేస్తాయి, మేము కూడా చేస్తున్నాం, కానీ మేము ఒక పద్ధతి ఫాలో అవుతున్నాం, BRS గవర్నమెంట్ లెక్క ఇష్టమైనట్టు ఫోన్ ట్యాపింగ్లు చేస్తలేమని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy మీడియా వాళ్ళకు చెప్పిండట. అంత బాగానే ఉంది. సరే మేము ఆల్రెడీ ఫోన్ ట్యాప్ చేస్తున్నామని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు కూడా, ఇది కూడా బాగానే ఉంది. Revanth Reddy లాస్ట్కి ఏం చెప్పింది తెలుసా? అసలు గత గవర్నమెంట్లో నా ఫోన్ ట్యాప్ కాలేదేమో, ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. Revanth Reddy ఫోన్ ట్యాప్ చేసిరు, Revanth Reddy ఇంటి దగ్గర ఒక సర్వర్ పెట్టిరు, Revanth Reddy ఎటు పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, Revanth Reddy కలవనీకి ఎవరు వస్తున్నారు, Revanth Reddy కుటుంబ సభ్యులు ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఏందనేది మొత్తం ఫోన్ ట్యాపింగ్ తోటి వింటున్నారు, అంత ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉందని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే ముఖ్యమంత్రి Revanth Reddy అలా ఏం చెప్పిండు తెలుసా? ఢిల్లీలో ఆయన మాట్లాడినటువంటి మాట, గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాప్ కాలేదేమో, గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాప్ కాలేదని నేను అనుకుంటా ఉన్నా, ఒకవేళ నిజంగానే నా ఫోన్ ట్యాప్ అయితే సిట్ అధికారులు నన్ను విచారణకు పిలవాలి కదా అంటున్నాడు Revanth Reddy చెప్తున్నటువంటి మాట. BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు నా ఫోన్ ట్యాప్ కాలేదని నేను అనుకుంటున్నా, నిజంగా నా ఫోన్ ట్యాప్ అయి ఉంటే సిట్ అధికారులు నా విచారణకు పిలుస్తారు కదా, మరి నన్ను పిలవలేదంటే నా ఫోన్ ట్యాప్ కాలేదని నేను అనుకుంటున్నా అని ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్న మాట. అంటే ఇండైరెక్ట్గా సిట్టు విచారణకు నన్ను పిలవండి అని అంటున్నాడో, లేకపోతే నిజంగానే నా ఫోన్ ట్యాప్ కాలేదంటున్నాడో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే నా ఫోన్ ట్యాప్ కాలేదు అనేటటువంటి ఒక మాటని ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నటువంటి అంశం. మరి దీన్ని ఎట్లా చూడాలి? మొన్నటి దాకేమో K C R phone tap, K T R phone tap అట్లా ఇట్లా అని చెప్పి రకరకాలుగా మాట్లాడారు. ఈరోజు Revanth Reddy ఢిల్లీలో ఏమంటున్నాడు? నా ఫోన్ ట్యాప్ కాలేదనుకుంటున్నా, ఒకవేళ నిజంగానే నా ఫోన్ ట్యాప్ అయితే సిట్ అధికారులు విచారణ చేస్తున్నారు. మొన్న తీన్మార్ మల్లన్నను సిట్ అధికారులు నోటీస్ పంపించారు, మల్లన్న గారు BRS అధికారంలో ఉన్నప్పుడు మీ ఫోన్ ట్యాప్ చేసిరండి, మీ కూడా ఫోన్ ట్యాప్ చేసిరు కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీ దగ్గర మీ ఫోన్ ట్యాప్ చేసినట్టు ఆధారాలు ఉంటే మీరు ఒకసారి విచారణకు రండి, విచారణకు వచ్చి మీ ఫోన్ ఎట్లా ట్యాప్ అయింది, మీకు ఏమేమి డౌట్స్ వచ్చినాయి, ఫోన్ హీట్ అయిందా, ఆటోమేటిక్ కట్ అయ్యేదా, లేకపోతే ఏం జరిగేది, మాకు వచ్చి చెప్పండి, విచారణకు రండి అని చెప్పి తీన్మార్ మల్లన్నను పిలిచినారు. మల్లన్న మొన్న పోయి ఆయన విచారణకు హాజరయ్యి ఆయనకు జరిగినటువంటి అంశం అన్ని చెప్పిండు.
తీన్మార్ మల్లన్న కూడా నోటీస్ ఇచ్చారు కానీ నాకు ఇయ్యలే. Revanth Reddy బాధ అదే, అందరికి ఇస్తుర్రు, నన్ను పిలుస్తలేరు. అసలు నా ఫోన్ ట్యాప్ అయిందా కాలేదా? మరి నిజంగా నా ఫోన్ ట్యాప్ అయితే సిట్ అధికారులు నన్ను విచారణ పిలవాలి కదా, పిలుస్తలేరంటే ఫోన్ ట్యాప్ కాలేదేమో అనేది రేవంత్ అన్న వర్షన్. అందుకే Revanth Reddy గారు మరి ఈ ప్రశ్నకు ఆ సమాధానం వచ్చిందేమో. వాస్తవానికి జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న ఏంది, సార్ మీరు కూడా ట్యాపింగ్ చేస్తురా, మీ గురించి ట్యాప్ చేసిర్రు చేసిర్రు అని చెప్పి వార్తలు వస్తున్నాయి, నిజమేనా అని అడిగితే ఆ క్వశ్చన్కి సమాధానం చెప్పాలి. ఆ క్వశ్చన్లో ఈ క్వశ్చన్ ఈ ఆన్సర్ వచ్చింది, ఏది, నా ఫోన్ ట్యాప్ కాలేదు అనుకుంటున్నా, ఎందుకంటే సిట్ అధికారులు నన్ను విచారణ పిలుస్తలేరని. మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందా సార్ అని కూడా ఒక జర్నలిస్ట్ అడగొచ్చు, మరి అడిగి ఉండొచ్చు. ఆ ప్రశ్నకి ఈయన సమాధానం చెప్పినటువంటి మాట ఇది, కాలేదేమో అనుకుంటున్నా, ఎందుకంటే సిట్టోళ్ళు నన్ను విచారణ పిలవలేదు కదా అంటే ఇండైరెక్ట్గా సిట్టు నన్ను విచారణ పిలవాలంటున్నాడో లేకపోతే నాకు తెలిసి అయితే ఈ మాట అన్నాడు కాబట్టి ఒక రెండు మూడు రోజులలో సిట్ అధికారులు విచారణకు పిలుస్తారు నన్ను అడిగితే. ఒకవేళ నిజంగానే ముఖ్యమంత్రి Revanth Reddy ఫోన్ ట్యాప్ చేయకపోయినా ఆయన అన్నటువంటి ఈ మాట, నా ఫోన్ ట్యాప్ కాలేదనుకుంటున్నా, ఎందుకంటే నన్ను ఇంకా విచారణ పిలవలేదు అన్నాడు కాబట్టి ఇండైరెక్ట్గా సిట్టును నన్ను కూడా విచారణ పిలువుర్రి, ఇంత లేట్ ఎందుకు చేస్తుర్రు, నన్ను కూడా విచారణ పిలిస్తే జనాలకు క్లారిటీ వస్తుంది నా ఫోన్ ట్యాప్ చేసిరని నన్ను పిలువుర్రి అంట అంటున్నాడేమో మరి ముఖ్యమంత్రి Revanth Reddy. రఘునందన్ రావు కూడా రఘునందన్ రావు కూడా పదే పదే నా ఫోన్ ట్యాప్ అయింది, నన్ను ఎందుకు విచారణ పిలుస్తలేరు, ప్లీజ్ నన్ను పిలవండి, నేను వస్తా, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను ఎవిడెన్స్ అన్ని సబ్మిట్ చేస్తా. రఘునందన్ రావు బాధ. Not only Raghunandan Rao, Congress పార్టీలో ఉన్నటువంటి చాలా మంది లీడర్లు ఇదే, నన్ను పిలువుర్రి విచారణకు, గా మల్లన్నను పిలుస్తుర్రు, గా కొండ విశ్వేశ్వరరెడ్డిని పిలుస్తుర్రు, గా లీడర్ని గీ లీడర్ని పిలుస్తుర్రు, నన్ను పిలువుర్రి, నా ఫోన్ ట్యాప్ అయింది, నేను వస్తా, విచారణకు హాజరైతా, నేను కూడా చెప్పుకుంటా అంటే ఒక్కొక్క లీడర్ బాధ ఒక్కొక్క రకంగా ఉన్నది. నా ఫోన్ ట్యాపు నా ఫోన్ ట్యాప్ ఏంది, నా ఫోన్ కూడా ట్యాప్ చేసినంటే ఆయన పెద్ద లీడర్ అన్నట్టు. ఇప్పుడు సాధారణంగా పోలీసులు ఫోన్ ట్యాప్ ఎందుకు చేస్తారు? ఆయనే కొంచెం బలంగా ఉన్నటువంటి వ్యక్తి అయితే, ప్రతిపక్షంలో గట్టిగా ఉన్నటువంటి వ్యక్తి అయితేనే కదా ఫోన్ ట్యాప్ చేసేది. ముఖ్యమంత్రి Revanth Reddy ఫోన్ ట్యాప్ చేయలేదు అంటే ఇక Revanth Reddy గట్టి లీడర్ కాదన్నట్టే కదా, లేకపోతే ఇంకో లీడర్ ఫోన్ ట్యాప్ చేయలేదంటే గట్టి లీడర్ కాదన్నట్టే కదా. ఇప్పుడు రేవంత్ అన్న బాధ అదే కావచ్చు, నా ఫోన్ ట్యాప్ కాలేదు అనుకుంటున్నా, ఎందుకు అంటే సిట్టు అధికారులు నాకు ఇంకా నోటీస్ పంపలేదు, నేను ఇంకా విచారణకు పిలువలేదు అంటున్నాడు. అసలు ఏందనేది అర్థమైతలేదు, ఎందుకు ఇట్లా చెప్తున్నాడో కూడా అర్థమైతలేదు. కానీ ఒక్కటే ఒక్క మాటలో రేవంత్ అన్న దొరికిపోయిండు. మరి అసలు విచారణకు పిలువమని చెప్తున్నాడా లేకపోతే ఫోన్ ట్యాప్ కాలేదని చెప్తున్నా అనేది మాత్రం క్వశ్చన్ మార్కు. కానీ క్లారిటీ అయితే ఇస్తున్నాడు, క్లారిటీ ఇస్తున్నాడు ఫోన్ ట్యాప్ కాలేదనుకుంటున్నా అని చెప్పి, లేదంటే నన్ను విచారణ పిలువుర్రి, విచారణ పిలిస్తేనే ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు అని కూడా అంటున్నాడేమో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఉంటారు బయట, ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క రకం, నా ఫోన్ కూడా ట్యాప్ అయిందండి అని చెప్పి చెప్పుకుంటారు. ఒక లీడర్ ఫోన్ ట్యాప్ అయింది అని చెప్పుకోవాలంటే సిట్ అధికారులు విచారణ పిలుస్తేనే, ఎందుకంటే అధికారులే చెప్తున్నారు, సిట్టు వాళ్ళే చెప్తున్నారు మీ ఫోన్ ట్యాప్ అయింది, మీరు రండి విచారణకు హాజరు కండి, మీ దగ్గర ఏమైనా డౌట్స్ ఉంటే మీరు చెప్పండి, మీకేమైనా అనుమానం ఉంటే మాకు చెప్పిపోండి అని చెప్పి వాళ్ళే పిలుస్తున్నారు. Revanth Reddy ని పిలవలేదు ఇప్పటిదాకా. పద్దెనిమిది నెలల్లో సిట్ అధికారులు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి Revanth Reddy కి మీ ఫోన్ ట్యాప్ అయింది సార్, మీరు రండి విచారణకు హాజరు కండి అని చెప్పి Revanth Reddy ని రమ్మని చెప్పలే. మరి రమ్మని చెప్పలేదంటే Revanth Reddy ఫోన్ ట్యాప్ కానట్టే కదా. మరి ఇదొక చర్చ.
కానీ Revanth Reddy మాత్రం ఓపెన్గా ఒప్పుకున్నాడు, నా ఫోన్ ట్యాప్ కాలేదు అనుకుంటున్నా అని చెప్తున్నాడు. ఈ ఒకే ఒక మాటకు ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో దొరికిపోయిండు. ఇది ఢిల్లీలో జరిగినటువంటి ఘటనే. ఢిల్లీలో ఒకే ఒక్క మాటతో ఒకటే ఒక మాటతో ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో దొరికిపోయిండు. ఇది ఒక ప్రధానమైనటువంటి ఆయన చేసినటువంటి స్టేట్మెంట్. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. కానీ ఇదంతా విన్న తర్వాత kcr Ktr వాళ్ళు సైలెన్స్ అయిపోయారు. ఇదంతా విన్న తర్వాత కేసీఆరే ఆశ్చర్యపోతుండట. ఓసారి ఫోన్ ట్యాపింగ్ అని వీళ్ళే అంటుర్రు, ఫోన్ ట్యాపింగ్ కాలేదని వీళ్ళే అంటుర్రు, అసలు ఏంది ఇదంతా అని చెప్పి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే షాక్లో ఉన్నాడు అనేది ఒక చర్చ. చూడాలి ఏం జరగబోతుంది అనేది చూద్దాం.